పార్టీల టికెట్ కోసం కొట్టుకున్న లీడర్లను చూసినాం గాని గిడున్న లీడర్లు చూడుండ్రి, క్యాంటీన్ రిబ్బన్ కటింగ్ కోసం పోటీ పడి మరి కొట్టుకున్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలున్న అన్న క్యాంటీన్ ఓపెనింగ్ కార్యంలో జరిగింది ఇది. ఆగో చూసిండ్రా, గీళ్ళిద్దరే టీడీపీ లీడర్లు. క్యాంటీన్ నేను ఓపెనింగ్ చేస్తా అంటే నేను ఓపెనింగ్ చేస్తానని ఎవలకు వాళ్లే ముందుగల ప్రకటించుకున్నారట. ఇక రిబ్బన్ కటింగ్ కార్యానికి వచ్చే వరకు కత్తెర నాకంటే నాకని బగ్గనే లొల్లి పెట్టుకున్నారు ఇద్దరు లీడర్లు. అరే ఎవలో ఒకరు చేద్దురు గాని కత్తెరతోని ఆటలాడి కత్తెరను కండ్లలో గుచ్చుకునుడో మీ చేతులను కటింగ్ చేసుకునుడో ఏషారయ్యా అని మస్తు పరిశాన్ అయినరట ఆడున్నోళ్ళందరూ గీళ్ళని చూసి. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ఎవలో ఒకరు కటింగ్ చెయ్యక చిన్నపిల్లల లెక్క ఎందుకయ్యా లేనిపోని పంచాదులు అని కామెంట్లు పెడుతున్నారు అందరూ. గిట్లుంటది చూడుండ్రి కొందరు లీడర్ల కథ.